ఇదే కాయ చెట్టుకే మాగి కానీ రాలిపోయి తింటే భలే ఉంటుంది. ఎందుకంటే మాగబెట్టిన కాయకు చెట్టుకు కాసిన కాయకు చాలా తేడా ఉంటుంది. నేరేడు కాయలు మాగా అయినాయి. ఇప్పుడైతే పక్వానికి వచ్చేదానికి రెడీగా ఉన్నాయన్నమాట. దీనికైతే 1, 2, 3, 4, 5 గెలలు ఉన్నాయన్నమాట. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. నేను హరి. లాస్ట్ వీడియోలో మీకు ఖర్జూరం చెట్ల గురించి ఒక వీడియో పెట్టే కదా, ఎలా ట్రైన్ చేస్తారో ఎలాగా ఫార్మింగ్ చేస్తారో అని. అది అప్పుడైతే చిన్న చిన్న పిందులుగా ఉన్నప్పుడు వీడియో పెట్టినా, ఇప్పుడైతే ఒక నెల తర్వాత వీడియో చేస్తున్నా కాబట్టి, ఎందుకంటే వెయిట్ చేస్తాను అనమాట మీకు చూపించాలని. ఎందుకంటే ఎంతున్నాయి కాయలు బాగా ఎంత లావు అయినాయి, నేరేడు కాయలు మాదిరిలాగా అయినాయి, సగం అయిపోయినాయి. సగం అయిపోయినప్పుడు ఇప్పుడు కూడా ఒకసారి వీడియో పెడితే ఎవరైనా చూడని వాళ్ళు చూస్తారని ఆ ఉద్దేశంతో నేను ఇన్ని రోజుల నుంచి వాటి జోలికి వెళ్ళా. అందుకోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఈ వీడియో పెడుతున్నాను అనమాట. సో నేను ఇప్పుడు ఈ కువైట్ ఇంటికాడైతే ఉన్నాను అనమాట. మీరు చూడండి, ఇప్పుడు దీన్ని ఎంత శుద్ధంగా చేసి పెట్టినారంటే అంత శుద్ధంగా చేసి పెట్టారు. ఎక్కడ ఏ కానీ కంపలు అనేది లేకుండా, ముళ్ళులు అనేది లేకుండా, ఈ కింద వాటర్. ఇది చెట్టు, ఇది కువైట్లో పెరిగే చెట్టు అనమాట ఈ మొక్క. ఇది మీకు తెలుసుంటే కింద కామెంట్ చేయండి. ఇది తినే ఫుడ్ రోలింగ్ చేసుకుని తినే ఫుడ్లో మనం ఉపయోగించే ఆకు అనుకుంటున్నాను నేనైతే. ఇంకా ఈ కోవిడ్ అతను చాలా అంటే చాలా నీట్గా చేసి పెట్టాడు అనమాట ఇక్కడ ఇంటి దగ్గర ఇలాగా. ఎందుకంటే మొక్క విలువ తెలిసిన వాళ్ళు మాత్రమే ఇలా చేస్తారనమాట ఫార్మింగ్. మామూలుగా బయట పరంబోగ్గా ఉంటాయి కదా, అంటే ఇట్ల మీద కేర్ తీసుకోకుండా ఉంటారు కదా, అలాంటప్పుడు అలాంటి చెట్లు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి మొత్తం కంప ముళ్ళులు ఇలాంటివి ఉంటాయన్నమాట. ఈ కోవిడ్ అతను చాలా గ్రేట్ అనమాట. చూడండి మొత్తం అంతా నీట్గా చేసి వాటికైతే దెబ్బ తగలకుండా కింద పెట్టేసాడు అనమాట ఖర్జూరం చెట్లు. మీకు ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా చూడండి. తో పాటు ఇది ఏం కాయలో, బీనీస్ కాయలు అనుకుంటా, ఇలాంటి చెట్లు వేసాడు అనమాట. దీనికి తోడు నేను ఇప్పుడు చెప్పాను కదా, మనం ఫుడ్లో మనం రంజాన్ అప్పుడు ఇలా చూస్తూ ఉంటాం, ఈ ఆకు రోలింగ్ చేసి తింటాం అన్నమాట. మధ్యలో బియ్యం గింజలాగా ఉంటాయి, అది రోల్ చేసి మనకు ఇంట్లో కద్దంలో అయితే మనకు ఇస్తారనమాట తినేదానికి. ఆ ఆకు అనుకుంటాను నేను, అదే అనుకుంటాను నేను కూడా. చాలా అంటే చాలా నీట్గా చేసి పెట్టాను అనమాట ఇంటికాడ. ఇక్కడ మళ్ళీ తోటకూర, రేగు చెట్లు ఇలాంటి మొత్తం తినేసి ఇక్కడ వేస్తే, ఇది తినేసి ఇక్కడ టమాటా చెట్టు ఉంది కదా, టమాటా వేసినారనమాట. అవి మొత్తం మొలకెత్తాయి. ఇవి సెకండ్ ఖర్జూరం చెట్టు అనమాట. ఎంత బాగా అంటే అంత బాగా చేసి పెట్టారు చూడండి. మన ఇంటికాడ ఈత చెట్లు ఎలాగో అలాగే ఉంటాయి అనమాట, యాజ్ it is. ఇంకేం కొత్త గొప్ప విషయం ఏం కాదు.
చూడండి. మళ్ళీ ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది రేగి చెట్టు, గంగిరేగి చెట్టు అంటారు కదా, అలాంటిది. అది ఇప్పుడు క్లారిటీగా కనిపిస్తుంది చూడు ఖర్జూరం కాయలు. ఇంకా చూడండి బాగా నేరేడు కాయలు బాగా ఎదిరినాయి. ఇప్పుడైతే పక్వానికి వచ్చేదానికి రెడీగా ఉన్నాయన్నమాట. దీనికైతే 1 2 3 4 5 గెలలు ఉన్నాయన్నమాట. చెట్టు చిన్నది కాబట్టి 5 గెలలే వచ్చినాయి. పెద్ద చెట్టు అయితే కన్నా 10 15 దాకా కాస్తాయి. భలే ఉన్నాయి కదా. దీనికి మధ్యలో ఫార్మింగ్ చేసుకోనికి ఎలాంటి చెత్త లేకుండా, అంటే ఇట్లా ఎరువు తెచ్చి వేస్తున్నారు అది ఆ కవర్లు అయ్యి. ఇక్కడ మొత్తం నీళ్ళు పెట్టేదానికి చెట్టు చెట్టుకి పాది చేసేసి పెట్టేస్తారనమాట. ఇక్కడ మొత్తం ఇంత లాస్ట్ ఇయర్ కాయలు ఉంటాయి కదా, లాస్ట్ ఇయర్ కాయలు తినేసి ఇక్కడే వేసేస్తారు. అవి మళ్ళీ మొత్తం మళ్ళీ మొలకెత్తున్నారు చూడండి. మీకు ఈ కాయలు అనమాట ఖర్జూరం. ఇది మాగింది, పడిపోయింది. ఇదైతే పూర్తిగా అయితే మాగిపోయింది అనమాట, నీళ్ళలో పడేసి. ఇదైతే మనం తినచ్చు. ఇది వాటర్ కానీ ఇక్కడ ఉంటే కడుక్కొని తినేసి బాగుండు, ఇక్కడ లేవు కాబట్టి. ఒకసారి ఇది ఒక్కడ ఉన్నాయి వాటరు. అయ్యో పైపులో రావట్లేదు, చూద్దాం ఒకసారి. అచ్చా, ఇదో కడిగేసాను అనమాట. ఇదైతే మెత్తగా మనం చిన్నప్పుడు తొట్టులో ఈతకాయలు తెచ్చి తొట్టులో వేస్తే ఈ మాగిపోతాయి అన్నమాట. అలాగా ఇక నీళ్ళలో ఉండి ఉండి ఏమన్నా మాగిపోయిందో లేదో తెలియదు. గింజ అయితే పక్వానికి అయితే రాలేదు, పండు అయితే మాగిపోయింది. ఇది కాయ అనమాట. లైట్గా బాగుందన్నమాట, లైట్గా. ఇదే కాయ చెట్టుకే మాగి కానీ రాలిపోయి తింటే భలే ఉంటుంది. ఎందుకంటే మాగబెట్టిన కాయకు చెట్టుకు కాసిన కాయకు చాలా తేడా ఉంటుంది. బాగుంది బాగుంది బాగుంది. ఇంకా ఉన్నాయి కానీ ఇదేదో మాగింది. ఇదైతే పూర్తిగా మాగింది అనమాట. ఇదైతే కడగాల్సిన పనిలే. ఇప్పుడు సూపర్. ఇవేమన్నా ఇవన్నమాట. పైన చూడండి ఎంత నీట్గా పెట్టేస్తారో కాయలు, మొత్తం కడిగినట్టుగా ఉన్నాయి.
వీటి ప్రైస్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇవి తింటే హార్ట్కు మంచిది అంటారు. 1, 2, 7 ఉన్నాయన్నమాట దీనికి. ఇది ఒక కొంచెం పెద్దది. ఇప్పుడు చూడండి, ఈ కోవిడ్ అతను చాలా గ్రేట్ అనమాట. అక్కడ పిల్లులు ఉన్నాయి కదా, చెట్లో పిల్లులు ఉన్నాయి. పాపం అది ప్రెగ్నెంట్ అనుకుంటా. వాళ్ళు తాగేదానికి అదే ఆ పిల్లులు అనేది ఇక్కడ డ్రింక్ చేయడానికి నీళ్ళు ఎత్తి పెట్టేస్తారు అనమాట. చాలా మంచిది కదా. ఇప్పుడు మనకు వాటర్ కావాలంటే అక్కడ ట్యాప్ ఉంది, ట్యాప్ తీసుకుని తిప్పేసుకోవచ్చు అనమాట. సూపర్ అంటే సూపర్గా చేసి పెట్టాడు. మధ్య మధ్యలో మిరప చెట్లు కూడా ఉన్నాయి అక్కడక్కడ. సో మొత్తానికి కువైట్ వాళ్ళు ఈత చెట్లు, ఖర్జూరం చెట్లు పెంచడానికి చాలా అంటే చాలా ఖర్చు చేస్తారనమాట. దానికి మీరు ఎగ్జాంపుల్ అంటే ఖర్చు చేయడం అంటే వేళల్లో ఖర్చు చేయరు, తోటల్లో అయితే అలా చేస్తారనమాట. ఇంటికాడ మనం కూడా అంతే కదా, బొప్పాయిలు కానీ పరం చెట్లు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, బొప్పాయిలు అరటి చెట్లు అయితే మనం కూడా ఖర్చు పెట్టి చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనకు లాభం వస్తుంది కాబట్టి. వీళ్ళు ఇంటికాడ చల్లదనం కోసం అలాగే హెల్త్ పరంగా చూస్తారు కాబట్టి వీళ్ళు కూడా కొంచెం కేర్ తీసుకొని ఇంటికాడ పెంచుకుంటారు అనమాట. ఒకవేళ ఆ వీడియో చూడకుండా ఉంటే ఆ వీడియో కూడా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇవి చిన్నప్పుడు పెట్టినామాట, చిన్న పింజలు ఉన్నప్పుడు పెట్టినా. ఇదైతే ఇప్పుడు ఇంకొక వీడియో వచ్చేసి మాగుతాయి కదా, మాగినప్పుడు ఒక స్టేజ్ దాటిపోయినప్పుడు మాగిపోతాయి, అప్పుడు కూడా ఒక వీడియో పెడతా చూడండి ఒకసారి ఖర్జూరం చెట్ల గురించి. ఇక్కడైతే ఈ ఒక 7, 7 14, ఇది ఒక 5, 16, 20, 20, 27 ఉన్నాయి ఇక్కడ. ఈ చెట్లకు 4 చెట్లకి 27 గెలలు ఉన్నాయి. ఓకేనా?